కొంతకాలం ఇంతకాలం ఎవరు అరెస్ట్ అవుతారు, ఎవరు అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఏం జరుగుతుందనే చర్చ నడిచింది. ఇది బెయిల్ కాలం. ఇంకొంతకాలం ఇప్పుడు ఒక ముగ్గురికి వచ్చింది, మిథున్ రెడ్డి గారికి మధ్యంతర బెయిల్ వచ్చింది, ఇంకా బెయిల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయినారో వాళ్ళందరికీ బెయిల్స్ ఇవ్వడం మొదలెడతారు. సహజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం ఉత్సాహాన్ని ఇచ్చే విషయం. ఎందుకంటే అరెస్ట్ అయిన వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు ఉండడం వల్ల వాళ్ళందరూ విడుదలవుతున్నప్పుడు సహజంగా ఆ ఉత్సాహం వాళ్ళకు ఉంటుంది. పైపెచ్చు గతంలో బెయిల్స్ నిరాకరించారు. బెయిల్ నిరాకరించడం లేదా బెయిల్ ఇవ్వడం అనేది కేసుకు సంబంధం లేదు. కానీ ప్రత్యర్థులు ఏం చేస్తారంటే బెయిల్ కానీ ఒక అప్పీల్ చేశారనుకోండి, రిమాండ్ రిపోర్ట్ ఇచ్చేప్పుడు బెయిల్ కావాలని అడిగారు అనుకోండి, కోర్టు ఇవ్వలేదనుకోండి, కోర్టు నమ్ముతా ఉంది తప్పు చేసినట్టు అని ఇంటర్ప్రిటేషన్ చేస్తారు. ఒకవేళ బెయిల్ ఇచ్చిందనుకో, వీళ్ళు మమ్మల్ని కోర్టు నమ్మింది మేమేం తప్పు చేయలేదు. బెయిల్కి నేరానికి సంబంధం ఉండదు. బెయిల్ అనేది అరెస్ట్ అయినప్పుడు ఒక పౌరుడి యొక్క హక్కు, స్వేచ్ఛ సంబంధించి వాళ్ళు ఆ సమయంలో విచారణ చేసే సమయంలో బయట ఉంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమోనని వాళ్ళు లోపల ఉంటే బాగుంటుంది. విచారణ కోసము, విచారణ సమయం, ఆ విచారణ కోసం వాళ్ళు లోపల పెట్టడం తప్ప బెయిల్ అనేది శిక్ష కాదు, లేదా జైల్లో ఉండడం అనేది శిక్ష కాదు. కోర్టు తీర్పిచ్చిన తర్వాత శిక్ష పడిన తర్వాత అది శిక్ష అవుతుంది. విచారణ సమయంలో జైల్లో ఉండడం అనేది వాళ్ళు బయట ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో సహనిందితుల్ని కావచ్చు, సాక్షులని, దానికోసమే లోపల పెడతారు తప్ప తప్పు చేశారని ఒప్పుకొని కాదు. కాబట్టి బెయిల్ ఇచ్చినా బెయిల్ నిరాకరించినా కేసులో ఆ విచారణలో భాగంగా చూడాలి తప్ప నేరంలో భాగంగా చూడలేము. కాకపోతే రాజకీయ నాయకులు అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్లో ఏం చెప్పేసింది, బెయిల్లు మిథున్ రెడ్డి గారు అడిగారు అందరినీ, ఎవరు అడిగినా బెయిల్ ఇవ్వలేదంటే, ఎవరు అడిగినా రిమాండ్కి పంపించారు అంటే కోర్టు ఏదో నమ్ముతుంది అంటే ఏదో జరిగింది అనేది. ఇప్పుడు బెయిల్ వచ్చేస్తుంది కదా, ఇప్పుడు కోర్టు నమ్మేసిందా వీళ్ళేం తప్పు చేయలేదని అనుకోవచ్చా? రెండు తప్పు. కాబట్టి బెయిల్ ఇవ్వడం అనేది సాధారణ విషయం, పౌరుడు హక్కు స్వేచ్ఛగా బతకడం అంటే శిక్ష పడేంత వరకు. ఇక్కడ బెయిలు మీరు నేను స్టార్టింగ్ లో చెప్పాను, ఇది బెయిల్ కాలం అన్నా, ఇంకా రాబోయేదంతా బెయిల్ కాలం అని. బెయిల్ కాలం అని ఎందుకు అంటున్నానంటే బేసిక్ మన సందర్భాలు అనుకున్నాం, అరవై రోజులు మనకు ఏడు సంవత్సరాలకు లోబడి శిక్ష పడే సెక్షన్ల కింద అరెస్ట్ అయ్యి ఉంటే అరవై రోజుల విచారణ పూర్తి చేసి బెయిల్ ఇవ్వాల్సిందే. తర్వాత ఆ ఏడు సంవత్సరాలు పైబడి శిక్ష పడే సెక్షన్ల కింద అరెస్ట్ అయి ఉంటే తొంభై రోజుల్లో బెయిల్ విచారణ పూర్తి చేసి బెయిల్ ఇచ్చేయాలి బెయిల్ ఇచ్చేయాలి. ఇది నామ్స్, సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలు. ఆ రీత్యా చూసుకున్నప్పుడు వీళ్ళందరూ అరవై రోజులు, డెబ్బై రోజులు, వంద రోజులకు వచ్చేస్తున్నారు. సో మిథున్ రెడ్డి గారు కూడా దాదాపు యాభై రోజులకు వచ్చేసారు. కాబట్టి ఈ రీత్యా చూసుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా బెయిల్కి దగ్గరగా ఉన్నారు సాంకేతికంగా చూసినా కూడా, విచారణ కూడా ఒక దశ దాటింది కాబట్టి. కాబట్టి ఇంకా ఈడీలు ఇట్లాంటి ఎన్ఫోర్స్మెంట్ రకరకాల కేసులు పెట్టి ఛార్జ్ షీట్ వేయలేదు కాబట్టి ఇంకా కొంత విచారణ సమయం ఉందనే పేరుతో చేయాల్సిందే తప్ప ఇంకోటి కాదు. రెండోది, ఇప్పుడు ఛార్జ్ షీట్ కూడా ప్రభుత్వం సిట్ వ్యూహాత్మకంగా వేస్తుంది. మీకు పూర్తి స్థాయి ఛార్జ్ షీట్, అనుబంధ ఛార్జ్ షీట్లు అంటాం. పూర్తి స్థాయి ఛార్జ్ షీట్లు వేసేస్తే రెండు జరుగుతుంది. ఒకటి, ఉండే వాళ్ళకి బెయిల్ ఇవ్వడం కాదు, ఇంకా కొంతమంది ఆరోపణలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ వచ్చేస్తారు. ఇప్పుడు పది మందిని అరెస్ట్ చేసినారు కేసులో, ఛార్జ్ షీట్ వేసేసారు అనుకోండి, ఛార్జ్ షీట్ వేయడం అంటే అర్థం ఏంటి? విచారణ పూర్తి చేశారని ఎవిడెన్స్ అని వాళ్ళు కనిపించింది. ఇంకా ఎవిడెన్స్ అన్ని పూర్తి విచారణ పూర్తి చేసిన తర్వాత ఇంకా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది తప్ప జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి కొత్తగా ఎవరైనా అరెస్ట్ చేయాలంటే కూడా సాధ్యం. అందువల్ల తెలివిగా అనుబంధ ఛార్జ్ షీట్ లేదు అంటే ఇంకా పూర్తి కాలేదు విచారణ. కాబట్టి ఇంకా కొత్తగా న్యూ నా ఒకరు ఇద్దరు ముగ్గురు అరెస్ట్లో అదుపులో తీసుకోవాలనుకోండి, పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ చేస్తే కోర్టు అడుగుతుంది విచారణ పూర్తయింది కదా, ఏదైనా ఉంటే మీరు ఆర్గ్యుమెంట్ కోర్టులో చేయండి అంటుంది. ఆ రీత్యా చూసుకున్నప్పుడు తెలివిగా అను అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తుంటారు. ఇప్పుడు ఆ లాజిక్ కొనసాగుతుంది. కొత్తగా అరెస్ట్ అయ్యే వాళ్ళ కోసం ఏమైనా పెడుతున్నారో తెలియదు. ఏదైనప్పటికీ కూడా సాంకేతిక అంశాలు చూసినా ఏ రకంగా చూసినా కూడా వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డి గారికి వచ్చింది. అది బెయిల్ అనలేము, ఒక ఉపస ఒక వెసులుబాటు. పార్లమెంటు సభ్యుడిగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయడానికి ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ భాగంగా ఇచ్చినటువంటి అవకాశం. ఒకసారి వాళ్ళు వెళ్తారు, ఓటేస్తారు, తిరిగి సరెండర్ అయిపోతారు అనుకుంటున్నాను. జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు వాళ్ళందరికీ బెయిల్ రావడం, మిథున్ రెడ్డి గారు కూడా యాభై రోజులు ఉండడం వల్ల త్వరలో మిథున్ రెడ్డి గారు కూడా సాంకేతిక అంశాలు చూసుకున్నా కూడా ఆయనకి బెయిల్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముగ్గురు ముగ్గురు వచ్చారు, మిథున్ రెడ్డి గారు కూడా బెయిల్ వచ్చే అవకాశాలు భవిష్యత్తులో పూర్తి స్థాయి బెయిల్, ఇది కేవలం ఓటేయడానికి ఇచ్చిన బెయిల్ మాత్రమే. స్థాయిలో బెయిల్ కూడా మిథున్ రెడ్డి గారికి వచ్చే అవకాశాలు త్వరలోనే ఉంటాయి.